నేను ఫైల్ గురించి చెప్తున్నాను. ఆ 3 రోజులు చనిపోయినటువంటి వ్యక్తి రెనార్డ్ బాంకే గారి మీటింగ్లోకి తీసుకొని వచ్చినప్పుడు అతను ప్రార్థన చేస్తుండగా లేచి కూర్చొని మొదటిగా అడిగిన ప్రశ్న, వేర్ is my file, నా ఫైల్ ఏది అని అడిగాడు. ఏమడిగాడు? గట్టిగా చెప్పండి. వాళ్ళకేమన్నా ఏం ఫైల్, ఏం ఫైల్? ఇది ఒక ఫైల్ తెలుసు కదా, ఆఫీస్కి వెళ్ళి వాళ్ళందరూ ఫైల్ పట్టుకొని వెళ్తారు కదా, పేపర్ల కట్ట. ఆ ఫైల్ చనిపోయి 3 రోజులు చనిపోయి లేచినాడు, ఫైల్ ఏదని అడుగుతున్నాడు ఏంటి? అయితే ఈయన పాస్టర్ డానియల్ గారు, పాస్టర్ గారు కాబట్టి కారు తోలుకుంటూ వెళ్తున్నాడు. యాక్సిడెంట్ అయింది. వెంటనే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు, అంబులెన్స్ వచ్చేసింది, అంబులెన్స్లో తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళ వైఫ్కి కాల్ చేస్తారు, వాళ్ళ వైఫ్ వచ్చేసింది. ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారు, చనిపోయారు అని ఆల్రెడీ చెప్పేశారు, బతకడు అనేసి. ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆ పాస్టర్ గారు మాట్లాడుతున్నాడు. ఈ హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడానికి వేరే అంబులెన్స్లో ఎక్కిస్తున్నప్పుడే వాళ్ళ ఆవిడ వచ్చి అంబులెన్స్లో కూర్చుంది. అప్పుడు అంబులెన్స్లో అలా ఆయన పడుకోబెట్టారు. ఆయన 2 కళ్ళతో స్పష్టంగా చూస్తున్నాడు. ఇద్దరు దేవదూతలు తెల్లని వస్త్రాలు ధరించి అంబులెన్స్లో అలా దిగి వచ్చారు. ఇటువైపు నొకళ్ళు, ఇటువైపు నొకళ్ళు. దేవదూతల్ని చూసిన అతను దేవదూతలు వచ్చారు అని చెప్పి తన భార్యకు చెప్పబోతుండగా దేవదూతలు ఇద్దరు కూడా ఆయనకు ఆజ్ఞాపించారు, చెప్పొద్దు అని. వెంటనే ఆ పాస్టర్ గారు చెప్పకోకుండా ఆగిపోయి మిగిలిన విషయాలు చెప్తున్నాడు. ఆ కొన ఊపిరితో సంఘాన్ని బాగా చూసుకో, పిల్లల్ని బాగా చూసుకో, మా అమ్మ నాన్న బాగా చూసుకో, పరిచర్య బాగా చేయి అని ఈ మాటలు చెప్తున్నాడు. అంతలో కమ్ దేవతలు ఇద్దరు కూడా ఆయన తీసుకొని సెకండ్స్లోనే వెళ్ళిపోతున్నారు, పరలోకాన్ని తీసుకొని వెళ్తున్నారు. ఎప్పుడైతే ఆ దేవతలు అతన్ని చేయబట్టు అలా పట్టుకొని పైకి అలా లేపారో, ఇమీడియట్లీ తన భార్యని మర్చిపోయాడు, పిల్లల్ని మర్చిపోయాడు, తన పరిచర్య భూమి మీద అంతసేపు ఏం మాట్లాడు అవన్నీ మర్చిపోయాడు, ఇంక ఎవ్వరు గుర్తులేదు. అలా పైకి వెళ్ళిపోతున్నాడు. ఒక పెద్ద పరలోకపు గుమ్మం ముందు ఆ వ్యక్తి నిలబడ్డాడు. ఈ దేవదూతలు ఇద్దరు ఆయన తీసుకుని వెళ్తున్నారు. వీళ్ళు అక్కడికి రాగానే ఆ 2 తలుపులు కూడా తెరవబడ్డాయి. ఓపెన్ అయిన వెంటనే తెల్లని వస్త్రములు ధరించుకుంటున్నటువంటి కోట్ల మంది పరిశుద్ధులు వాళ్ళ 2 చేతులు పైకెత్తి సింహాసనం వారి మధ్యలో ఉంటున్నది, వారిని ఆరాధిస్తూ ఉంటున్నాయి. ఆయన ఆరాధిస్తూ ఉంటున్నారు వాళ్ళందరూ. జస్ట్ లైక్ వాళ్ళ ఆరాధన కొద్దిసేపు ఇలా నిలబడి చేతులెత్తి ఇలా ఆరాధిస్తున్నారంట. కొద్దిసేపు తర్వాత తలలు వంచి ఆరాధిస్తున్నారు. కొద్దిసేపు వాళ్ళు పూర్తిగా ఇలా తలలు వంచేసి సాగిలపడి ఆరాధిస్తున్నారు. విభిన్న రకాలుగా లేస్తున్నారు, ఇలా వంగుతున్నారు, ఇలా చేతులు పైకెత్తున్నారు. ఒక్కొక్క సమయంలో ఒక్కో రకంగా వాళ్ళు ఆరాధిస్తూ అందరూ ఒకే రకంగా చేస్తున్నారు ఒకేసారి.
ఒక పెద్ద బంగారపు సింహాసనం ఉన్నది, అది ప్రకాశిస్తూ ఉంది, అది వెలుగుతూ ఉంది. యేసయ్య అక్కడ కూర్చున్న యేసయ్య ఈ వ్యక్తి వైపు చూచి అలా నవ్వి ఆ దేవతలతో చెప్తున్నాడు, అంతటినీ చూపించండి అని. హల్లెలూయా. అది ఏదైనా, అది ప్యారడైజ్, పరదేశ్ కావచ్చు, పరలోకం కావచ్చు, అక్కడ యేసు ఉన్నాడు. మనం చనిపోయాక అక్కడికి వెళ్తాం. హల్లెలూయా. ఆ దేవతలు ఆయన అంతటికి కూడా తిప్పుతున్నాయి. అక్కడ రోడ్లన్నీ బంగారముతో ఉన్నాయి. అటుపక్కన ఇటుపక్కన చాలా పెద్ద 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 భవంతులు, బిల్డింగ్లు వజ్రాలతో డైమండ్స్తో కట్టినట్లుగా ఉండి అవన్నీ ప్రకాశిస్తూ ఉన్నాయి. అక్కడ ఒక అద్భుతమైనటువంటి, ఎక్కడికి వెళ్ళినా అద్భుతమైన మ్యూజిక్ వినబడుతుందంట. అద్భుతమైన మ్యూజిక్, మంచి మ్యూజిక్, ఎక్కడికి వెళ్ళినా మ్యూజిక్ వినబడుతుంది. అయితే అతను చెప్పిన ఒక విషయం ఏంటంటే, ఆ రోడ్డు పక్కన, ఆ రోడ్డు, ఆ దారి పక్కన చెట్లు చాలా ఉన్నాయి. ఎన్ని పువ్వులంటే అన్ని రకాల పువ్వులు, భూలోకంలో అన్ని రకాల పువ్వులు, అన్ని అద్భుతమైన పువ్వులు ఎక్కడా కూడా కనబడవు. అంత అద్భుతమైన పువ్వులు అవన్నీ కూడా బంగారంతోనే ఉన్నాయి. గట్టిగా హల్లెలూయా చెప్దామా? Golden flowers, hallelujah. అద్భుతం, బంగారు పువ్వులే, కానీ వాటిలో నుంచి వస్తున్నటువంటి ఆ సువాసన ఎంత అద్భుతంగా ఉందంటే అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది. అంత మధురమైనటువంటి సువాసన ఆ వీధులలో ఆ పువ్వులు వెదజల్లుతూ ఉన్నాయి. అంత తిరిగి చూపిస్తున్నారు, చూపిస్తూ చూపిస్తూ ఉన్నారు. అందులో ఏంజిల్స్ని యేసుక్రీస్తు ప్రభువారు ఏంజిల్స్తో మాట్లాడుతున్నారు, అయిపోతుంది సమయం, త్వరగా ఇతడిని నరకానికి తీసుకొని వెళ్ళండి అని. అప్పుడు దేవదూతలు ఆయనతో అంటున్నారు, మనం త్వరగా నరకానికి వెళ్ళాలి రా అని. ఓ my God, నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడే ఉంటా అంటున్నాడు ఆయన. హల్లెలూయా. లేదు లేదు, మేము ఆజ్ఞాపింపబడ్డాం, కమ్ నరకానికి వెళ్దురా. వాళ్ళు నరకంలోకి వెళ్తున్నప్పుడు దేవదూత అతనికి ఒక ఫైల్ ఇచ్చింది, ఒక బుక్, ఒక పేపర్స్తో ఉన్న ఒక బుక్ ఇచ్చింది, ఒక గోల్డెన్ పెన్, బ్యూటిఫుల్ పెన్ అతని చేతికి ఇచ్చింది. వాటిని చాలా జాగ్రత్తగా నువ్వు ఇక్కడ చూసే వాటన్నిటినీ టకటకా నోట్ చేసి రాసుకో. ఈ విషయాలన్నీ నీకు ప్రభువు ఒక ప్రత్యేకమైన సంకల్పం కొరకు, ఉద్దేశంతో నీకు ఇవన్నీ తెలియచేస్తున్నాడు. ఆ ఫైల్ అంతటిని కూడా అప్పుడు తీసుకున్నాడు ఆయన. ఆ ఫైల్ ఆ దేవదూత చేతిలోంచి ఆ పెన్ను, ఆ ఫైల్ తీసుకొని వాళ్ళు నరకం దగ్గరికి వెళ్తుండగా నరకం యొక్క తలుపు చాలా పెద్దగా, చాలా ఎత్తుగా అవుతుంది.
చాలా చీకటితో నింపబడి ఉన్నది. అది ఎప్పుడో పాతబడినటువంటి తలుపుగా ఉంది. అయితే ఈ దేవదూతలతో పాటు ఈ పాస్టర్ డానియల్ గారు ఆ తలుపు దగ్గరికి వచ్చి అలా నిలబడగానే ఎవ్వరూ తెరవకుండానే అంత పెద్ద తలుపు ఒక్కసారిగా ఇలా తెరుచుకున్నది. వీళ్ళు మాత్రమే వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటున్నారు, లోపలంతా చీకటే. ఆ తలుపు అట్లా తెరవబడిన వెంటనే ఒక సొరంగం లాంటి దారి కనబడుతుంది. ఆ తలుపులోంచి వెళ్తుంటే వికృతమైన రూపాలు, వికృతమైన ఆకారాలు, అవి అతనికి భయాన్ని పుట్టిస్తున్నాయి. ఒక స్థలంలోనికి వచ్చేసరికి కొన్ని కోట్ల ఆత్మలు అగ్నిలో కాలిపోతూ కేకలు వేస్తా ఉన్నారు. నరకం అనేది నిజం, పరలోకం అనేది నిజం. మీరు మందిరానికి ఆటలాడుకోవడానికి రావట్లేదు, మీరు ఏసైని ఆటలాడుకోవడానికి నమ్మట్లేదు. Heaven is true, hell is true. చెప్పండి రెండు చేతులు పైకెత్తి, పరలోకము నిజం, నరకం నిజం. పక్క వాళ్ళతో చెప్పండి. వాళ్ళు పట్టుకున్నప్పుడు మీకు వాళ్ళ స్పర్శ అర్థమైంది. ఇప్పుడు మీ పక్క వాళ్ళు పట్టుకున్నప్పుడు స్పర్శ అర్థమైందా? అర్థమైందా? ఎవరో పట్టుకున్నారని ఎంత స్పష్టంగా నీకు పక్క వాళ్ళు పట్టుకుంటున్నప్పుడు కుష్ఠరోగికి అర్థం కాదు, నీకు అర్థమైంది. నీకెంత స్పష్టంగా వాళ్ళ స్పర్శ అర్థమైందో అంత స్పష్టంగా పరలోకం నరకం ఉంది అని అర్థం ఉంది. అగ్ని చూస్తూ ఉంటున్నారు, అన్ని చూస్తున్నారు. అతను ఒకటే ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఈ వ్యక్తుల్ని, ఈ దేవదూతల్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గుర్తుపట్టి గట్టిగా అరుస్తూ గట్టిగా కేకలేస్తున్నారు, మమ్మల్ని రక్షించండి, రక్షించండి, రక్షించండి అని. వీళ్ళు నడుచుకుంటూ అలా నరకంలో కొంచెం ముందుకెళ్తే అక్కడ అగ్నిగుండం, పెద్ద అగ్నిగుండం. ఆ అగ్ని జ్వాలల మధ్యలో ఒక పాస్టర్ ఉన్నాడు. అతడు పాస్టర్ అని తనకు అర్థమైంది. ఆ పాస్టర్ కాలిపోతూ ఉంటున్నాడు, కాలిపోతూ ఉంటున్నాడు, తల్లిని పట్టలేసుకున్నాడు, కాలిపోతూ ఉన్నాడు. అతడు ఈ పాస్టర్ను చూసి అరుస్తున్నాడు, ప్లీజ్ సేవ్ మీ, నన్ను బయటికి తీసుకురా, నన్ను రక్షించు. నేను ఇక్కడికి రావడానికి గల ఒకటే కారణం, దేవుని సేవ యొక్క డబ్బులన్నిటినీ నేను అక్రమంగా తినేశాను, దేవుని సొమ్ము నేను తిన్నాను. అయితే నన్ను ఒకే ఒక 5 నిమిషాలు భూమి మీదకి గనక మీరు నన్ను పంపించినట్లయితే, భూమి మీదకి గనక నన్ను తీసుకొని వచ్చినట్లయితే ఎంత తిన్నానో అంతకి డబల్ నేను కట్టేస్తాను, నన్ను పరలోకం తీసుకుని వెళ్ళండి. ఆయన ఏం చేయగలడు? దేవదూతలు ఏం చేయగలవు? నేను ఇంకా చెప్తున్నాను, ఒక్కసారి నువ్వు నరకంలో పడ్డాక యేసు కూడా నిన్ను రక్షించలేడు. యేసు కూడా అంటాడు, నేను నిన్ను సేవ్ చేయలేను, నేను నిన్ను రక్షించలేను, నేను ఏం చేయలేను. అలా చూసి అలా పక్కెళ్ళిపోతాడు.
ఇంకా నేను చదివినటువంటి నరకం గురించిన పుస్తకంలో వ్రాయబడిన అనేక మాటలు ఉన్నాయి. ఒక స్త్రీ పరిగెత్తుకొని వెళ్ళి తన ఒంటి మీద పాములు వేసుకుంటుంది. అక్కడ చాలా పాములు ఉన్నాయి, తేళ్ళు, వింత వింత ఆకారాల ప్రాకుడు పురుగులు ఉన్నాయి. వాటన్నిటిని నడుము కట్టుకుంటుంది, వాటన్నిటిని మెడకేసుకుంటుంది, వాటన్నిటిని చెవులకు పెట్టుకుంటుంది. అయితే దేవతలు చెప్తున్నాయి, అవి మనకి పాముల్లా కనబడుతున్నాయి, కానీ ఆమెకు అవన్నీ బంగారంలా కనబడుతున్నాయి, ముత్యాల్లా కనబడుతున్నాయి, చెవిపోగుల్లా కనబడుతున్నాయి. ఈమె భూమి మీద బ్రతికినప్పుడు ఈమె ఏమి కోరుకుంది, ఏమి ఇష్టపడిందంటే, ఈమెకి బంగారం అంటే పిచ్చి, ఆభరణాలంటే పిచ్చి, నక్లీస్లు అంటే పిచ్చి. సో ఇప్పుడు వెళ్ళి వాటిని పరిగెత్తుకుని ఆమెకు ఇలా కనబడేసరికి అదే ఆశతో వేసుకోవడానికి వెళ్ళి పరిగెత్తు వేసుకుంటుంది. అయితే కొద్ది క్షణానికి వాటిని ఆమెకు మరలా పాముల్లా ఏంటో అవి స్పష్టంగా కనబడుతుంది. వాటిని ఆమెను పీల్చుకొని పిప్పి చేసి తినేసి ఇలా లాగుతున్నాయి. ఆమె శరీరాన్ని అంతటిని ఘాట్లు పెట్టి తినేస్తున్నాయి. తర్వాత కేకలు వేసి వాటిని తీసేస్తుంది. మళ్ళా కొద్దిసేపు అయిన తర్వాత మరలా వెళ్ళి వాటిని ఆభరణాలా కనబడుతుంది, మళ్ళా మళ్ళా పెట్టుకుంటుంది. అదే ఆమె జీవితంలో రిపీట్ అవుతా ఉంది, రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ ఉంది. అన్నీ చూశారు. వెంటనే దేవదూతలు అంటున్నాయి, టైం అయిపోయింది లే అని చెప్పేసి అతను వెంటనే భూమి మీదకి వచ్చేసాడు. టక్కున లేచి కూర్చున్నాడు. అప్పుడు అడుగుతున్నాడు, వేర్ is my file, ఏది నా ఫైల్ అని. ఆ ఫైల్ అతని దగ్గర లేదు. ఆ ఫైల్ ఏంటంటే, ఆ ఫైల్ని దేవుడు ఆయన బుర్రలో, బ్రెయిన్లో దాచిపెట్టాడు, ఫిక్స్ చేశాడు మర్చిపోకుండా. అదే ఫైల్. ఇప్పటికీ ఆయన దానియేలు గారు ఇప్పటికీ నైజీరియాలో బ్రతికే ఉంటున్నాడు. డైరెక్ట్గా మీరు వెళ్ళి అతనికి సెకండ్ ఇచ్చి అతని టెస్ట్ మనీని ఇంటర్వ్యూ చేయొచ్చు. ఆయన టెస్ట్ మనీ యూట్యూబ్లో కూడా ఉంది. 3 days చనిపోయి లేచినటువంటి డానియేల్ పాస్టర్ ఆఫ్రికా అని మీకు కొడితే వస్తుంది. వాచ్. నేను మీకు చెప్తున్నది ఒకటే, పరలోకం నీవు, నీ భర్త, నీ పిల్లలు అందరూ పరలోకం చేరాలి.